Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఏం చేయాలి అని అంటే, ఇందులో ఒక్కటే ఒకటి కలిపితే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అదేందో మనం ఇప్పుడు చూద్దాం. ముందుగానే అల్లం వెల్లుల్లి ముక్కల్ని ఇలా కట్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే పక్కన పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కల్ని వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇలా మిక్సీ పట్టిన తర్వాతకి ఇందులోకి కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాతకి అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇవి రెండు వేసి మిక్సీ పట్టుకున్న తర్వాతకి ఫైనల్గా ఇలా పేస్ట్ అవుతుందన్నమాట. తర్వాతకి ఇంకా మిగిలిన అల్లం ముక్కల్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. సో టోటల్గా ఇలా మొత్తం పేస్ట్ అయిన తర్వాతకి ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా ఇందులోకి మనం ఒకటి కలుపుకోవాలన్నమాట. సో నేను ముందుగానే పక్కన పెట్టుకున్న లెమన్ జ్యూసు ఇందులోకి కలిపేస్తున్నాను అనమాట. సో లెమన్ జ్యూస్ వేయడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు. సో హెయిర్ టైర్ కంటైనర్లోకి ఇలా మొత్తం స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చినట్టయితే please friends like and share, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.